బ్రెయిన్ క్యాన్సర్ వస్తే వాళ్ళు తగ్గదని అనేక మంది చెప్తారు. అంత సీన్ ఏమి లేదు. మా దగ్గర ఒక ఆయన యాక్చువల్ క్యాన్సర్ సిస్టులు మూడు బ్రెయిన్ క్యాన్సర్ అంతకుముందు చేసిన ట్రీట్మెంట్ కారణం విపరీతంగా పెరిగింది, తక్కువ ఉండేది కాస్త, అంటే బేసికల్గా లంగ్లో ఉండేది కాస్త బ్రెయిన్ స్ప్రెడ్ అయింది అంతే కదా. వైద్యంలో జరిగేది అదేగా, వీళ్ళు ఒక వైద్యం చేస్తే రెండో దానికి స్ప్రెడ్ అయినట్టు అయింది. ఆయనకి మూడు సిస్టులతో నా దగ్గరికి వచ్చారు. మీరు ఇక్కడ పక్కన రిపోర్ట్ ఉన్న చూడండి, పద్దెనిమిది ఇంటూ పద్దెనిమిది, ఇరవై ఎనిమిది ఇంటూ పద్దెనిమిది, ఇరవై ఎనిమిది ఇంటూ పద్దెనిమిది, ఇట్లా మూడు రకాల సిస్టులు ఉంటే మూడు లేసిపోయింది. ఒక ఫోర్ ఇంటూ త్రీ ఎంఎం ఒక్కటి మిగిలింది, అది కూడా క్యాన్సర్ కాదు, కంప్లీట్ తగ్గిపోయింది, నో యాక్టివిటీ. పెట్ స్కాన్లో కూడా మొత్తం అన్ని జీరో అయిన సందర్భం, క్యాన్సర్ అంతా తగ్గిపోయింది. జస్ట్ ఆరు నెలల డేట్ పారాసెటమాల్ కూడా వాళ్ళ ఎందుకు తగ్గుతుంది, బ్రెయిన్ క్యాన్సర్ కూడా చక్కగా తగ్గుతుంది. బ్రెయిన్కి మేలు చేసేది ఒమేగా త్రీ. మీరు వాళ్ళ మొబైల్ వాడటం లాంటి, వైఫై వాడటం లాంటి అనివార్య పరిస్థితులు ఉన్నారు కాబట్టి వాటి తాలూకు దుష్ఫలితాలను మీరు ఎదుర్కోకుండా ఉండాలంటే, ముఖ్యంగా బ్రెయిన్కి సంబంధించి స్ట్రోకులు కానీ ఇతరత్ర కానీ రాకుండా ఉండాలంటే బ్రెయిన్కి అద్భుతమైన ఆహారమైన especially omega three, especially E P A కానీ డిహెచ్ఏ కానీ వీటన్నింటినీ పక్కాగా ఉండాలంటే మన డైట్ ప్రకారం తీసుకోండి. కొబ్బరి నూనె the best ఆహారం, best anti microbial, best antiviral, anti fungal, అద్భుతంగా పనికొచ్చే మోనోలారిక్ యాసిడ్ ఉంటుంది దాంట్లో, ఇమ్యూనిటీని అద్భుతంగా బూస్ట్ చేసే మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్స్. ఇది తీసుకుంటే బ్రెయిన్కి సంబంధించి ఎలాంటి ప్రభావం మనం దూరం కావచ్చు.